హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మంచి కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి kurta sets అండి. మనకి చాలా బాగుంటుంది. ఇందులో అయితే 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లోని కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయండి. మనకి ఫుల్గా మొత్తం టాపు, బాటమ్, చున్నీ అన్నీ ఒకటే కలర్స్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి డ్రెస్ విప్పి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి చున్నీ అండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అసలు trending లో ఉంది కదా ఈ డ్రెస్ అనేది. ఇలా వస్తుంది మొత్తం అంతాని. మరీ పెద్ద చున్నీ కాదండి, ముందే చెప్తున్నాను, చిన్నదేనండి. మరీ చిన్నదంటే మరీ చిన్నది కాదు, మీడియంలో ఉంది. అలాగే టాప్ అండి. ఇది వచ్చేసి మనకి నెక్ పార్ట్ అంతా ఇలా వస్తుందండి. ఎక్కడ చెమ్కీలు అలాంటివి కాదండి, ఇదంతా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్తోనే వస్తుంది మొత్తం అంతాని. చాలా బాగుంది వర్క్ ఫినిష్ కూడాని. అక్కడక్కడ బుట్టాలు వచ్చినాయి, చూస్తున్నారు కదా నెక్ పార్ట్ అంతాని. అలాగే ఇలాగా నెక్ అయితే ఇలా మోడల్గా వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ వస్తుందండి. ఇదైతే మనకి కింద బార్డర్ ఇలా ఇచ్చాడండి మొత్తం అంతాని. ఇది కూడా అంతే అండి, ఎంబ్రాయిడింగ్ వర్కే వచ్చింది మొత్తం అంతాని. ఇది వచ్చేసి ప్యాంటు అయితే మనకి ఇలా వస్తుంది. ఇది XXL అండి. ఇవన్నీ XXLలో అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, డ్రెస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. డ్రెస్ కాస్ట్ వచ్చేసి 800 అండి, ఫ్రీ షిప్పింగు. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. ఇందులో అయితే కలర్ కాంబినేషన్స్ అయితే ఇది ఒకటి ఉందండి. ఇది వచ్చేసి మనకి సిమెంట్ కలర్ అంటారు కదండి, అదండి. మంచి షైనింగ్ అని లైనింగ్ కూడా ఉందండి దీనికి టాప్కి. చాలా బాగున్నాయి. లిమిటెడ్ స్టాక్ అండి. ఈ క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే నా వాట్సాప్ నెంబర్ ఉంది కదండి, దానికైతే మెసేజ్ చేసి ఆర్డర్ అయితే చేసుకోండి. మీకు ఇందులో ఏ కలర్ కాంబినేషన్ నచ్చినా కానీ త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఒకవేళ ఎక్కువ తీసుకుంటే 2 తీసుకుంటే 750కే ఇస్తున్నానండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. త్వరగా ఆర్డర్ చేసుకోండి మీకు నచ్చినట్లయితే. ఇవైతే XXL అండి, సైజ్ అయితే XXL. ఇందులో ఇంకా ఉన్నాయి, చూపిస్తాను కలెక్షను మొత్తం చూడండి.
అలాగే వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ కూడా చేయట్లేదండి. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి, కొంచెం సపోర్ట్గా ఉంటుంది మీరు ఇచ్చే లైక్ అనేది. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ కాంబినేషన్లో ఇవి లాంగ్ ఫ్రాక్స్ టైప్ అండి. ఇదైతే మొత్తం ఇలా ఉంటుంది. స్మూత్ క్లాత్ అండి ఇది కూడాని. నెక్ అయితే ఇలా వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ అండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఇలాగా కుచ్చుల టైపు ఇలా వస్తున్నాయి కదండి, అలా వస్తుంది ఫ్రాక్ అంతని. ఇది XL అండి. 2 టాప్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీనికి ఇలా హ్యాంగిల్స్ అయితే ఇలా వస్తాయి. కొంచెం లాంగ్గానే ఉంటుందండి ఫ్రాక్ అనేది. ఇందులో నెక్స్ట్ కలర్ అయితే ఇదండి. ఇది కూడా సిమెంట్ కలర్లో ఉంది. 2 టాప్స్ అవైలబుల్గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి 650 అండి, ఫ్రీ షిప్పింగు. ఒకవేళ 2 తీసుకుంటే 600కి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి. ఆఫర్ అయితే మిక్స్ చేసుకోకండి. ఇంత మంచి ఆఫర్లోనే రావండి అసలు డ్రెస్సులు ఇంత మంచి క్లాత్తోని. సారీ అండి, ఇదైతే ఎల్ సైజ్ అండి, XL అన్నాను కదా, ఎల్ సైజ్లో ఈ 2 అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ అండి. ఇది ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది, చాలా స్మూత్గాని. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 450 అండి. XL size ఇది వచ్చేసి మనకి నెక్ పార్ట్ అయితే ఇలా వస్తుంది. హ్యాండ్స్ అయితే ఇలా లాన్ ఉన్నాయండి, షార్ట్ హ్యాండ్స్ దీనికి వచ్చేది. బాందిని టైప్ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇదైతే ఒక పీసే ఉంది, ఒక పీస్ సేల్ అయిపోయింది, ఒకటి ఉంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది టాప్ అంతని. నెక్స్ట్ టాప్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి XL సైజ్లో ఉంది. మంచి మెరూన్ కలర్ అండి, చాలా బాగుంది టాప్ కూడా. ఇది కూడా అంతే అండి, మనకి మొత్తం ఎంబ్రాయిడరీ వర్కే వస్తుంది. ఇలా బార్డర్ కింద ఉంటుంది, అక్కడక్కడ బుటాస్ వచ్చినాయి అనమాట. దీనికి కూడా లైనింగ్ క్లాత్ అవైలబుల్గా ఉందండి. ఇలా XL size అండి ఇది వచ్చేసి. ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా వస్తుంది మనకి. ఈ టాప్ వచ్చేసి మనకి 350 అండి. ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ టాప్ అండి. ఇది కూడా XXL సైజులో ఉంది. ఇది మనకి మొత్తం పల్స్తో వర్క్ వస్తుందండి, చాలా బాగుంది ఇది కూడా. మనకి క్లాత్ కూడా అండి, చాలా మంచి క్లాత్ అనమాట ఇది. ఇది మనకి షైనింగ్ అవుతుంది కదా, ఈ క్లాత్ పేరేంటో నాకు తెలియదు కానీ చూస్తున్నారు కదా, మీకైతే తెలుస్తుంది కదా ఏ విధంగా ఉందో.
ఇదైతే లైనింగ్ కూడా వచ్చిందండి. ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. నెక్ పార్ట్ అంతా ఇలా వెలివేట్ అయిందనమాట. అలాగే హ్యాండ్స్కి అయితే ఈ విధంగా ఇచ్చాడు. చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చింది వర్క్ అయితే మొత్తం. చాలా బాగుంటుందండి టాప్ అయితే. ఇంకోండి, నెక్ పార్ట్ అయితే ఈ విధంగా ఉంది. మంచి వర్క్తోని మనకి పలుస్తూ వచ్చింది. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా బ్రౌన్ కలర్ అండి. ఇది వచ్చేసి ఇందులో 2 కలర్స్ అయితే, ఇందులో అయితే 1 కలర్ అవైలబుల్గా ఉంది. ఇవి 2 టాప్స్ ఉన్నాయండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. 2 ఆర్డర్ చేసుకుంటే 1 టాపు 600కి ఇస్తానండి. 2 ఆర్డర్ చేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, లైనింగ్ క్లాత్ కూడా ఉంది. మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఇంత మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే చేసుకోండి. సింగిల్గా అయితే 650 అండి. ఇదైతే మనకి షిప్పింగ్ ఛార్జెస్ 60 రూపీస్ అలా పడుతుందండి. ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంది కదండి, దానికైతే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే చేసుకోండి. నెక్స్ట్ టాప్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి లైట్ క్రీమ్ కలర్లో ఉంది. ఇలా మెరూన్ కలర్తో మొత్తం అంతా వర్క్ వచ్చిందండి. ఇది కూడా మనకి XXXL సైజులో వచ్చింది. ఇది వచ్చేసి బాగా లూజ్ అండి, కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకి సరిపోతుంది ఇది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది టాప్ అయితే. సేమ్ కలర్ అండి, మనకి వీడియోలో ఏ కలర్ కనిపిస్తుందో అదేనండి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి అయితే ఈ విధంగా వచ్చింది. ఇది కూడా ఫుల్ హ్యాండ్సేనండి. చాలా బాగుంది టాప్ కూడా. ఇది మంచి రీజనబుల్ ప్రైస్లో 450 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ అయితే చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి. ఇది వచ్చేసి 1 పీసే అవైలబుల్గా ఉంది. మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. మంచి రీజనబుల్ ప్రైస్లో త్వరగా ఆర్డర్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి. Thanks for watching.